Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. వెల్, ఇప్పుడైతే మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దానికి స్నాక్స్ ఏదైనా పెట్టాలి కదా, అందుకని స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈవినింగ్ రొటీన్ బిగిన్ అయిందండో. కాకపోతే ఓన్లీ స్నాక్ వరకే చూపించాను. Let's get into the video క్విక్గా. కొంచెం మైదా పిండి ఉంది, బొబ్బట్లు చేశాను కదా లాస్ట్ టైము, ఉంది. అండ్ రెగ్యులర్గా మేము యూస్ చేయట్లేదు మైదా కొన్ని ఇయర్స్గా, 2-3 ఇయర్స్ నుంచి ఎప్పుడైనా తప్పించి. ఇక్కడ నేను చాలా హుషారుగా పాట పాడుకుంటూ చేస్తున్నాను, ఎందుకంటే వర్షం పడుతుంది మంచిగా. ప్రణవ్యకి చాలా ఇష్టం పకోడీ అనమాట. PP2 EVS బుక్లో రైనీ సీజన్లో పకోడీస్ తింటారు, వింటర్లో ఇది తింటారు, అది తింటారు, సమ్మర్లో ఇలా ఫుడ్ హ్యాబిట్స్ గురించి చెప్పింది ఉంది. అప్పటి నుంచి ఎప్పుడైనా రెయిన్ పడితే పకోడీ అంటూ ఉంటుంది. సో దానికి ఈరోజు సర్ప్రైజ్ అనమాట. నేను ప్రత్యేకించి ఈ మధ్య ఏమి ఇంటికి వచ్చాక స్నాక్స్ పెట్టాలి అని చేయడం లేదు. Because bus snacks తిన్న తర్వాత she is not feeling hungry. పాలు కావాలంటే పాలు ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే 2 టైమ్స్ తాగే పాలని ఇప్పుడు డైలీ 1 టైమ్ are కంప్లీట్గా 0 అయిపోతుందన్నమాట. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా 2 తీసుకున్నాను దాని స్పైస్ లెవెల్కి. కలర్ కోసం పసుపు అండ్ కొంచెం చిటికెడు కారం, ఉప్పు యాడ్ చేసా అంతే. పెరుగులో మన మైదా పిండిని ఉన్నదాన్ని మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు పుల్ల పెరుగు ఉంటే అది కలుపుకోవచ్చు. మా ఇంట్లో యూజువల్లీ పెరుగు ఏమంటారు నార్మల్గానే ఉంటుంది, అంత పులవదు. నేను తినను కాబట్టి దాని యొక్క టేస్ట్ అవన్నీ మనకు తెలియదండి. నాకు పెరుగు నచ్చదు, అందుకే నా మొహం నా మూతి ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి మీకు. పాలు, పెరుగు, టీ, కాఫీ యూజువల్గా నేను తాగను. సో ఈ వీడియోలో మీకు ఒక అద్భుతాన్ని కూడా చూపించబోతున్నాను, చూస్తూ ఉండండి. ఇది ఎంతమంది చేస్తారు ఇన్స్టెంట్ మైసూర్ బజ్జీ? కామెంట్ చేయడం మర్చిపోకండి. యూజువల్గా మైసూర్ బజ్జీ అయితే అందరూ దీన్ని సోక్ చేసి అలా చేస్తూ ఉంటారు కదా, over night or few hours అలాగా కొబ్బరి ముక్కలు అవన్నీ కూడా వేస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. నేను యూజువల్గా అలా చేయను, because అదంతా పర్టికులర్ షేప్ నాకు రౌండ్గా రాదు. జస్ట్ ఇక్కడ ఏదో ర్యాండమ్గా మన ఆనియన్ పకోడీ వేసినట్టు వేసేస్తూ ఉంటాను. 20 అలా స్టార్ట్ చేసా ఏం చేద్దాము అనుకుంటూ. సో 3:35 కల్లా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నా. ఎప్పుడైతే బయలుదేరి వెళ్తే 3:45 3:50 మధ్యలో బస్సు వచ్చేస్తుంది. సో బస్సు వచ్చిన తర్వాత మేము ఇక్కడ పుట్టగొడుగులు చూసాం, మష్రూమ్స్. సో దానికి లైవ్ చూపించడం ఇదే ఫస్ట్ టైం అనమాట. దానికి చూపిస్తే చాలా ఎక్సైట్ అయ్యింది. కాసేపు నేచర్లో మనకి వచ్చేవన్నీ వాళ్ళకి ఇప్పుడు నేర్పిస్తే వాళ్ళకి అర్థమవుతుంది కూడాను. ఎర్త్ వార్మ్స్ కానీ ఇవన్నీ ఈ సీజన్లో వస్తాయి కదా. సో ఈ ఏజ్ కరెక్ట్ ఏజ్ వాళ్ళు నేర్చుకోవడానికి.
వెల్, ఇంక ఇంటికి వచ్చాం అనమాట. తను హ్యాండ్స్ వాష్ చేసుకొని, లెగ్స్ వాష్ చేసుకొని, ఆర్ ఎల్స్ ఒక్కొక్కసారి నేను గీజర్ వేసి ఉంచితే స్నానం చేస్తూ ఉంటుంది. సో వర్షాలు కాబట్టి వచ్చాక స్నానం చేసామని చెప్తున్నాం అనమాట. తను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నేను మనకి కలిపి పెట్టుకున్న ఈ మైదా పిండి పెరుగు మిశ్రమాన్ని ఇలా పకోడీలాగా వేసేస్తున్నాను. సో బాగుంటుంది ఇది. కాకపోతే కొంచెం ఏమంటారు, మైదా కాబట్టి అందరూ ఎంకరేజ్ చేయరు, తినకూడదు అని చెప్తున్నారు. మనము ఏదైనా అదే పనిగా తింటే తప్పు, కానీ అప్పుడప్పుడు తింటే తప్పు కాదు. సో లిమిట్ తెలుసుకోవాలి, పోర్షన్ కంట్రోల్ తెలుసుకొని తింటూ ఉండాలి. కొంచెం దానికి 2 బ్యాచెస్లో వచ్చాయి. నాకు, మా ప్రణవ్యకి, మా మేడ్కి సరిపోతాయి అన్నమాట. అండ్ నాకు ఇది చేస్తున్నప్పుడు ఒక థాట్ వచ్చింది, టీ తాగాలి అనిపించింది. అప్పటికి నా మైండ్ చెప్తుంది, నీకు అలవాటు లేని పని ఎందుకు, నీకు టీ ఎందుకు, నువ్వు తాగవు తాగవు, పాలు వేస్ట్ ఇప్పుడు పెట్టుకోవడం అని. లేదు లేదు టీ తాగుతా తాగుతా అనిపించి టీ కూడా పెట్టాను. చూద్దురు మీరు. సో ఇవైతే చాలా బాగున్నాయి. అంతే నాకు ఎందుకు అనిపించింది అంటే, ఇవి చూసిన తర్వాత అందరూ పకోడీ విత్ చాయ్ తింటారు కదా, మనం ఎందుకు చాయ్ పెట్టి తాగకూడదు అని నేను ప్యూర్ మిల్క్లో కాకుండా కొంచెం డికాక్షన్ ప్రిపేర్ చేసి దానిలో మిల్క్ యాడ్ చేశాను. నేను మే 2 అనుకుంటా, 3 మా హస్బెండ్ వాళ్ళ కజిన్ పెడితే తాగాను. చాలా బాగా చేశాడు తను. తనకి కాల్ కూడా చేశాను అనమాట, నీది ఆ రోజు తాగాను కదా అందుకే వాళ్ళు నాకు మళ్ళీ తాగాలనిపించి పెడుతున్నాను అని. అదేదో ఆ రోజు ఫ్లూక్లో తాగేశాను కానీ నా వల్ల కాలేదు, నా టేస్ట్ బడ్ అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. కప్పులో అందుకే హాఫే పోసుకున్నా, హాఫ్ టీ గంగపాలు. మొత్తానికి ప్లేటింగ్ చేసి సెటప్ చేసి మొత్తం మీకు చూపిద్దామని ఇంత హంగామా చేశాక తీరా చూస్తే బుస్సంది. Village trails అని ఇది రిసార్ట్ అంటే కంప్లీట్లీ రిసార్ట్ లాగా కాదు. ఫ్యూ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో ఒక మినీ రిసార్ట్ టైప్లో ఒక కన్స్ట్రక్షన్ అయితే చేసింది. ఎగ్జాక్ట్లీ దీన్ని ఏమనాలి అంటే వీకెండ్ స్టేస్కి, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ అలా చేసుకోవచ్చు. కార్పొరేట్ ఈవెంట్స్ అలాంటివి ఏదైనా చిన్న సైజులో చేసుకోవడానికి బాగుంటుంది. మనకి ఎంట్రన్స్ గేట్ నుండి మెయిన్ వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉందో పర్టికులర్ రూమ్ స్టే అవన్నీ, క్యాంప్ ఫైర్, గేమ్స్ అన్నీ జరిగేది అర మైల్ దూరం ఉంటుందన్నమాట. సో మనకి వెళ్తూ ఉంటే నిజంగా village trails అనగానే ఆ ఎక్స్పీరియన్సెస్ అంతా మనం చూస్తాము. నేచర్కి దగ్గరగా చాలా బాగుంది. And the way they maintained also, మొత్తం ఫ్లవర్స్తో ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ వేసి మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. దారిలో చక్కగా ఈ మేకలు కనిపించాయి. ఫస్ట్ మేకలకి గొర్రెలకి నేను తప్పు చెప్పా ప్రణవికి, అమ్మ they are not sheep, they are goats అని చెప్పింది. ఎందుకంటే అంటే వాటి మీద ఊలు లేదంట, అందుకని వాళ్ళే బెటర్ ఉన్నారు, షార్ప్ ఉన్నారు అని నవ్వుకున్నాను. సో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి village trails ఈ సెట్ అంతా ఉంటుంది.
చూస్తున్నారు కదా! యూజువల్‌గా కార్పొరేట్ ఈవెంట్స్ వాళ్ళు మేము వెళ్ళే టైంకి కపుల్ ఆఫ్ ప్రైవేట్ ఈవెంట్స్ అవుతున్నాయి. లైక్ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవి. ఇంతకి మేము ఎందుకు వెళ్ళామంటే మా హస్బెండ్ చూసుకోవడానికి వెళ్తున్నారు. వాళ్ళదేదో ఈవెంట్ ఉంది ఆఫీస్ రిలేటెడ్ చేసుకోవడానికి అని. కపుల్ ఆఫ్ అదర్ థింగ్స్‌కి. ఇది కొంచెం మాకు ఫ్యూ కిలోమీటర్స్ దూరం కాబట్టి సాటర్‌డే నేను ఫ్రీగా ఉన్నానని వస్తావా అని అడిగారు. ఎన్ని రోజ్ ప్లాంట్స్ ఉన్నాయో వైట్ అండ్ రెడ్ కలర్‌వి. కొమ్మలు తెచ్చేద్దాం అనుకున్నా కట్టేసి కొట్టేస్తారని భయపడ్డా. మంచిగా ఇలా అరుగులు, మన విలేజ్ ఎక్స్‌పీరియన్స్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో అలా సెట్ చేశారు. ఒక్కొక్క జంక్షన్ దగ్గర ఒక్కొక్క నేమ్‌తో పెట్టారనమాట. ఇది మాల్గుడి విలేజ్ అని. ఇక్కడ ఏంటంటే రూమ్స్ అవి ఉన్నాయి. ఇక్కడ రూమ్స్ కూడా 3 వెరైటీస్‌లో ఉన్నాయండి. ఒక 3-4 అనమాట. ఒకటి మంచిగా మన హోటల్ రూమ్ టైప్‌లో ఉంటుంది. ఇంకొకటి టెంట్స్‌లా ఉంటాయి. షెడ్స్, యాక్చువల్ టెంట్స్ అంటే అవి మన అయర్న్‌తో చేస్తారు అలాంటి టెంట్స్. ఏ మోడల్ హౌస్ దగ్గర ఆ మోడల్ రిలేటెడ్‌గా క్యాంప్ ఫైర్. అంటే ఇప్పుడు నేనున్నాను. నేను ఈ పర్టిక్యులర్ హోటల్ టైప్ తీసుకుంటే నాలాంటి బ్యాచ్ అందరూ మా గ్యాదరింగ్‌కి సెపరేట్ ప్రైవేట్ బోనఫైర్. అదే ఇంకొకటి చూపిస్తాను నేను మీకు. దాని దగ్గర ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే 2 పెద్ద హాల్ సైజ్ రూమ్స్ ఉంటాయి. ఆ రూమ్స్ నేను ఇంకా డీటెయిల్డ్‌గా చూపించలేదు. ఆల్రెడీ ఆక్యుపైడ్ ఉన్నాయని. 10 to 12 capacity అనమాట ఒక్కొక్క hall. And lovely swimming pool చాలా క్లీన్ అండ్ నీట్‌గా ఉంది. ముందు అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే యాంబియన్స్ అంతా ఫ్రెష్‌గా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఎక్కడా కూడా మనకి క్లమ్జీగా అలా అనిపించలేదు. చక్కగా ఈ సింగిల్ సెల్ ప్రోటీన్ గడ్డి ఉంటుంది కదా! ఈ గడ్డి కూడా మంచిగా వాళ్ళు చేశారు. కంప్లీట్ గచ్చు అనుకోండి, స్లిప్పరీగా ఉండకుండా మధ్యలో గ్రీనరీ ఇచ్చుకుంటూ. నేను చెప్పాను కదా! ఇట్లాంటి షెడ్స్ లాంటి టెంట్స్ అనమాట. కాకపోతే ఇవి నాన్ ఏసీ. వింటర్ మాన్సూన్‌కి అయితే ఇది పర్లేదు కానీ సమ్మర్ అయితే వాటిలోనే మనము ఓవెన్‌లో ఉన్నట్టు ఉంటాము. సో, ఇంక నేను ఇవి డీటెయిల్‌గా నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు లోపలికి వెళ్ళి చూపిద్దామంటే. నాకు పూల్ సైడ్ మాత్రం చాలా బాగా అనిపించింది. మొక్కలు పిచ్చి వాళ్ళకి మొక్కలు చూస్తే ఆగుతుందా, ఓ 2 క్లిప్పులు తీసుకోవాలనిపిస్తుంది. అండ్ మీరు ఒకటి గమనించారా? తల్లిలాగే కూతురు కూడా ఒకటో రకం చెప్పు, ఒకటొక రకం చెప్పు. అది కావాలని వేసుకుందిలేండి, అది వేరే విషయం. అది ఫ్యాషన్ అంట, కొత్త ఫ్యాషన్ మరి ఏంటో తెలీదు. ఇక్కడ చెప్పాను కదా! ఈ పర్టిక్యులర్ ప్లేస్‌లో ఏంటంటే పైన 2 రూమ్స్ ఉంటాయి. 12% కెపాసిటీది ఈచ్ దాంట్లో. సో, వాళ్ళకంటూ సపరేట్‌గా ఇక్కడ అరుగులు, బోనాఫైర్ సెటప్ అంతా ఉంది.
ఎక్కడికక్కడ కొండరాళ్ళని, చెట్లని కూడా మంచిగా యూజ్ చేశారు. కన్స్ట్రక్షన్ మంచిగా చేశారు, ఎటువంటి డిస్ట్రక్షన్ చేయకుండా. ఇలా పూల్ సైడ్ వచ్చి బయటకు ఎగ్జిట్ అవుతుంటే మనకి బాతులు కనిపించాయి. ఎంత బాగుందో అసలు! ఇంత క్లోజర్లో మంచి హెల్దీ బాతుల్ని చాలా రోజుల తర్వాత చూశాను. అండ్ ఒక్కటే quack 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 sound చేస్తూనే ఉన్నాయి. ప్రణవి చాలా ఎక్సైట్ అయింది. Let's go to zoo అమ్మ అంటుంది మళ్ళీ. వెల్, వీటిని మాత్రం పెంచారు ఇక్కడ, క్యూట్గా ఉన్నాయి, ఫ్రెష్గా నీట్గా కూడా ఉంది ప్లేస్ అంతా కూడా. అవన్నీ నాకు తెలియదండి. నేను జస్ట్ బయట వీడియో క్లిప్స్ తీసుకుంటానని మా హస్బెండ్ని అడిగితే అందులో ఏం తీసుకో అని చెప్పారు. ఆయన లోపల మీటింగ్లో ఉన్నారనమాట. మేము బయటంతా ఒకసారి ప్రాపర్టీ చూసి వచ్చాము. It's a wonderful beautiful property. మంచి ఫ్యామిలీస్ స్టే చేయడానికి అందరూ ప్లాన్ చేసుకొని రావచ్చు. ఆల్రెడీ మేము ఇక్కడ వెళ్ళేటప్పటికి ఒక పెద్ద గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చారనమాట. బ్రదర్స్, సిస్టర్స్ అందరూ కలిసిన ఫ్యామిలీ అందరూ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ధ్రువ్ ధ్యాన ఏదో గార్డెన్ ఉంది కదా, వనము. ఇందులో కిడ్స్ ఆడుకోవడానికి ఫ్యూ గేమ్స్ ఉన్నాయి. ట్రాంపలిన్ దగ్గర నుంచి XYZ, నాకు కరెక్ట్గా పేర్లు తెలియవు. అండ్ ఇక్కడంతా ఈ లాన్ ఉంది కదా, ఇక్కడ కాక్టైల్ పార్టీస్ అలాంటివి ఏవైనా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ వాళ్ళు చెప్పారు ఈ లాన్స్లో వాళ్ళు టెంట్స్ ఏర్పరుస్తారంట. దాంట్లో బెడ్డింగ్ ఇచ్చి కావాలంటే అక్కడ కూడా స్టే చేసేవాళ్ళు నైట్ చేయొచ్చు, రూమ్ కెపాసిటీ సరిపోకపోతే అన్నట్లు. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే village trails అని గూగుల్ చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది నియర్ ఘట్కేసర్ ఉంటుంది, చూడొచ్చు మీరు. That's all for today. Thank you for watching. See you in another video. Bye.